ఉపగమ పరిహార సంఘర్షణ అంటే ఏంటి? ఉపగమ పరిహార సంఘర్షణ, Approach avoidance conflict. What is approach avoidance conflict? So మనం సంఘర్షణ రకాలు కనుక చూసినట్టయితే ముఖ్యంగా తీసుకుంటే నాలుగు రకాలు. ఒకటి ఉపగమ ఉపగమ సంఘర్షణ, అప్రోచ్ అప్రోచ్ కాన్ఫ్లిక్ట్. రెండవది పరిహార పరిహార సంఘర్షణ, అవాయిడెన్స్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్. మూడవది ఉపగమ పరిహార సంఘర్షణ, అప్రోచ్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్. అదేవిధంగా నాలుగవ రకం ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. అంటే ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటే రెండూ ఇష్టమే, కానీ ఏదైనా ఒకదాన్ని ఎంపిక చేసుకోవాలనుకున్నప్పుడు వ్యక్తిలో కలిగే సంఘర్షణ. ఒక పాపని తల్లి ఐస్ క్రీమ్ షాప్ తీసుకెళ్ళింది. అక్కడ చూస్తే ఐస్ క్రీమ్ షాప్ తను అడుగుతున్నాడు, నీకు ఐస్ క్రీమ్ కావాలన్నా మామూలుగా కోన్ ఐస్ క్రీమ్ కావాలని అడిగాడు. ఆ పాపకి ఏంటంటే ఐస్ క్రీమ్ తినాలని ఉంది, కోన్ ఐస్ క్రీమ్ కూడా తినాలని, రెండు కావాలని ఉంది, కానీ రెండిట్లో ఏదో ఒకటే ఎంపిక చేసుకోవాలి. దాన్ని ఏమంటారంటే అప్రోచ్ అప్రోచ్ కాన్ఫ్లిక్ట్ అంటారు, ఉపగమ ఉపగమ సంఘర్షణ. అట్లాగే రెండు రెండు అయిష్టమే ఉంటాయి, కానీ కంపల్సరీ ఒకటి ఎంపిక చేసుకోవాలి. ఉదాహరణగా ఒక వ్యక్తికి మామూలుగా చాలా దూరం ట్రాన్స్ఫర్ అయింది. అయితే అతడు అంటే కుటుంబానికి దూరంగా ఉండడం ఇష్టం లేదు, లేదా దూరంగా వెళ్ళి జాయిన్ కాకపోతే రిజైన్ చేయాలి. సో రెండు ఇష్టం లేదు, అందులో ఏదన్నా ఒకటి ఎంపిక చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ అయినా చాలా దూరంగా వెళ్ళైనా జాయిన్ కావాలి, లేకుంటే రిజైన్ అయినా చేయాలి. సో అలాంటప్పుడు వ్యక్తిలో కలిగే సంఘర్షణని పరిహార పరిహార సంఘర్షణ, అవాయిడెన్స్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అంటారు. ఇక మూడవది ఉపగమ పరిహార సంఘర్షణ. ఒకటి ఇష్టం, ఒకటి అయిష్టం. సో పిల్లవాడికి బాతు ముక్కును ఇట్లా ముట్టుకోవాలని ఉన్నది, కానీ అది కరుస్తుందేమన్న భయం ఉన్నది. ముట్టుకోవడం ఇష్టం, అది కరుస్తుందేమన్న భయం, దాన్ని అప్రోచ్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్స్ అంటారు, ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. ఇక నాలుగవది ఏంటంటే ఉపగమ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఒక అతనికి దగ్గరలో ఉద్యోగం వచ్చింది, కానీ జీతం చాలా తక్కువ. ఒకటి ఇష్టం, ఒకటి అయిష్టం. ఇంకొకటి ఏంటి అంటే చాలా ఉద్యోగం ద్వారా చాలా దూరంగా ఉంటుంది, కానీ ఎక్కువ శాలరీ ఎక్కువ. మరి ఎందులో జాయిన్ కావాలి? అప్పుడు వచ్చే దాన్ని ఏమంటారంటే ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. So thank you for watching this short. Kindly subscribe for our channel.